15వ అధ్యాయం. మన గురి ఏమిటి? దేవుని కృపచేత మన ప్రభువు చెప్పిన బోధనలకు అనుగుణంగా మనం జీవించడానికి నిర్ణయించుకున్నాము. మనలో ఉన్న ప్రతి ఆశ పోయి క్రీస్తు సువార్త భారం భరించాలి. మనం రుణస్థులం. నవనాగరిక జీవితానికి మనం అలవాటు పడకూడదు. మన విశ్వాసాన్ని వెల్లడించడం అనేది చాలా ఉన్నతమైనది. మన సమస్తాన్ని పొందడానికి ఆయన యోగ్యుడు. ఆయన కొరకు శ్రమలు పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఆ శ్రమల ద్వారా సంతోషం పొందుతున్నాం. క్రీస్తులో మన చావు లాభమే. ప్రస్తుతపు ఆత్మీయ పోరాటాన్ని బట్టి మనం గమనిస్తే, మనం సంపూర్ణంగా మన ప్రభువుకు లోబడకపోతే అది కేవలం ఆయన నామానికి సిగ్గు తెచ్చిన వారంగానే ఉంటాం. George Verwer, Come Live Die నుండి. వారాలు గడిచే కొలది హాంకాంగ్లో జరిగే విషయాలు నన్ను నిరుత్సాహం కలిగించాయి. ప్రతి వీధిలోనూ దురాశపరులైన అవకాశవాదులు నాకు కనిపిస్తున్నారు. కొంతమంది అయితే అన్యజనుల పద్ధతులను అనుసరిస్తున్నారు. షాంఘైలో అయితే ప్రతి పనికి అర్థముంటుంది, భవిష్యత్ కొరకు నడిపిస్తుంది. ఇటువంటి ఆలోచన కాలేజీ విద్యార్థుల్లో మట్టుకు కాక జాతి అంతటిలో ఉంది. జనులలో జాతీయపరమైన సవాలు, గమ్యం, ఉత్సుకత ఉప్పొంగుతూ ఉంటుంది. ప్రతి వారు ఆసక్తిగా పనిచేస్తారు. ప్రతి ఒక్కరూ తమ దేశ సంరక్షణ కోసం దేహ పరిశ్రమ చేసేవారు. పురుషులు వారి కార్యదీక్షలో నిమగ్నులై చాలా గంటలు పనిచేస్తారు. తమ దేశ చరిత్రలో వారు కూడా భాగమన్నట్లే వైద్యులు ప్రజల ఆరోగ్యం విషయంలో అధిక శ్రద్ధ వహిస్తారు. అర్థం లేని ఆలోచనలు వదిలిపెట్టేస్తారు. నిజంగానే కొంతమందికి క్లిష్ట పరిస్థితుల్లో ఉండడం దుర్భరంగానే ఉంటుంది. కోట్లాది ప్రజలు చైనాలో నికృష్టంగా జీవిస్తున్నప్పుడు హాయిగా జీవించాలనే తలంపు ఎలా వస్తుంది? హాంకాంగ్లో ఒక రకంగా పరిస్థితులు బాగున్నప్పటికీ కొన్ని అవమానకరమైన పరిస్థితులు కూడా లేకపోలేదు. ఒక వంక పేదరికం, నిరుద్యోగం, గృహలేమి ఉంటుంటే మరో వంక 20వ శతాబ్దపు సుఖ సౌఖ్యాలు, సదుపాయాలు, ఎక్కడ చూచినా ధనాపేక్ష, స్వార్థం కనిపిస్తాయి. కొందరి క్రైస్తవ జీవితాలు గురిలేనివి. పాటలు, ప్రార్థనలు, బోధలు, సహవాసం అన్నీ ఉన్నాయి గాని సువార్త ప్రకటన పట్ల ఆతృత లేదు. ప్రభుత్వ భయం తక్కువ, ప్రభు పట్ల విశ్వాసం తక్కువ. ఒక కమ్యూనిస్టు వానికి ఎంత పట్టుదల ఉంటుందో ఒక క్రైస్తవుడు అంతకన్నా తక్కువ పట్టుదల కలిగి ఉండాలా? మెక్సికోలో ఒక అమెరికా యవనస్తుడు కమ్యూనిస్టుగా మారాడు. తాను పెళ్లి చేసుకోబోయే ఆమెను తాను పెళ్లి చేసుకోకపోవడానికి గల కారణాలను ఆమెకు ఈ విధంగా రాస్తున్నాడు. మాలో కొంతమంది చంపబడాల్సి వస్తుంది, జైళ్లలో ఉండాల్సి వస్తుంది, పేదరికం అనుభవించాల్సి వస్తుంది. మేము బతకడానికి కావలసినంత మట్టుకే తీసుకుని మేము సంపాదించిన దానిలో మిగిలినదంతా పార్టీకే ఇవ్వాలి.
సినిమాలకు, మిగిలిన పార్టీలకు వెళ్ళడానికి మాకు సమయం, డబ్బు కూడా ఉండదు. మంచి ఇళ్లు గాని, కార్లు గాని ఉండవు. మమ్ములను పిచ్చివాళ్లని అంటారు. మా జీవితాల్లో ఒకే ఒక లక్ష్యముంది. ప్రపంచమంతా కమ్యూనిస్టులైపోవాలి. మా జీవిత లక్ష్యాన్ని డబ్బుతో కొనలేము. అతడింకా రాస్తూ తమ లక్ష్య సాధనకు, మానవజాతి అభ్యున్నతికి తమ తమ ఆశలు, కోరికలు అన్ని అణుచుకుంటున్నానని రాశాడు అన్నాడు. ఈ రకమైన యవ్వన స్త్రీ పురుషులను వేలాది మందిని నేను చూశాను. ఏకాగ్రత, త్యాగం, యుద్ధంలో ధైర్యం, నిరంతర పోరాటంలో అలసిపోకుండా ఉండడం, తిని తాగే విషయంలో మితంగా ఉండడం, పొదుపు కలిగి ఉండడం, దూరదృష్టి కలిగి స్వార్థరహిత ఏకాగ్రతతో జీవించే వారిలో కమ్యూనిస్టులు ప్రథములు అని మావో చెప్పిన సిద్ధాంతాలు మా చెవుల్లో మారుమోగుతున్నాయి. ఈ మాటలు సవాలు చేస్తున్నాయి. ఒక రాజకీయ సిద్ధాంతమే మనిషిని ఇంత కదిలిస్తే దేవుని కుమారుని సిద్ధాంతాలు ఇంకెంతగా కదిలించాలి? ఆయన పశువుల పాకలో పుట్టి వడ్రంగి వృత్తి చేస్తూ చిన్న కుగ్రామంలో ఉంటూ సువార్త బోధించాడు. నేరస్తుని వలె సిలువ మీద చనిపోయాడు. ఆయనకు హోదా గాని లాభాలు గాని ఏమీ లేవు. ఈ ప్రభువు అందరికన్నా దూరదృష్టి కలిగినవాడు, స్వార్థరహితుడు, ఏకాగ్రత కలిగినవాడు. ఆయనకు శ్రమలు, కన్నీళ్లు తెలుసు. మన పాపముల కొరకు చనిపోయినవాడు. ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచిన మా రక్షకుడైన ప్రభువా, మా జీవితాల్లో నిన్ను సరైన విధంగా మేము చూపించలేకపోతున్నందుకు మమ్మలను క్షమించు. ప్రజలు కమ్యూనిస్టులుగా మారటానికి స్వార్థపరులమైన పిరికివారమైన మేమే కారకులం. నిన్ను గురించి వారికి సవివరంగా చెప్పడం లేదు. ప్రభువు పిలుపు వినని వారం, ఆయన సిలువ మోయని వారం. కనుక దేవా, మమ్మను క్షమించు. సిలువ లేకపోతే సువార్త లేదు. సిలువ మీద చనిపోయిన యేసు ప్రభు నన్ను వెంబడించగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలనని చెప్పలేదా? క్రైస్తవులమైన మనలో క్రమశిక్షణ, సమర్పణ జీవితం ఉంటే కాలేజీలో ఉన్న కమ్యూనిస్టు విద్యార్థులు ఇట్టే గమనిస్తారు. మీరు దేవుని వదిలిపెడితే మీరు చాలా మంచి పార్టీ సభ్యులుగా ఉండగలరని వారంటారు. నేను చైనాలో వైద్య విద్యార్థినిగా ఉన్నప్పుడు మేము త్యాగపూరితమైన జీవితాన్ని సాగించాము. పరలోక సంబంధమైన పిలుపును అందుకుని పార్టీ సభ్యుల హేళనలు పొందరాదని పౌరుషంగా ఉన్నాం. ఒక మంచి కమ్యూనిస్టు ఎక్కడ కష్టాలు ఎక్కువగా ఉంటాయో అక్కడికే వెళ్ళడానికి వేగిరపడతాడు అని మావో అన్నాడు. ఎక్కడ కష్టమైన పని ఉందో అక్కడికి వెళ్ళి పని చేయడానికి మనకిష్టముండదు. కానీ క్రైస్తవులుగా మనం వెళ్ళి తీరాల్సిందే. కమ్యూనిస్టేతర దేశాల్లో ఆధిక్యతలు, అవకాశాలు కోకొల్లలు. అయినా కానీ మన క్రైస్తవ దృక్పథం పోయింది. మన ఆసక్తి కలుషితమైంది. నిత్య జీవితంలో సుఖభోగాల్ని ప్రేమించే మన ఇరుగు పొరుగులు మనం క్రైస్తవులం గనుక వాటిని త్యజిస్తామని తెలుసుకునేలా మసలుకోవాలి. షాంఘైలో ఉన్న మంచి స్నేహితులు ఇలా చెప్పేవారు, నన్ను ఎక్కడికైనా పంపించు, కానీ నీవు మాతో ఉండాలి. నా మీద ఏ భారమైనా మోపు, కానీ నీవే నన్ను బలపరచాలి. లోకంలో ఉన్న బాంధవ్యాలు ఏమైనా నాలో నుండి తొలగించవచ్చు, కానీ నీతోటి బాంధవ్యం నుండి మాత్రం నన్ను దూరం చేయకు.
ప్రార్థన. దేవుని గొర్రెపిల్ల, నశించిపోయే ఈ లోకపు ప్రేమ నుండి, సులువైన మార్గాల నుండి, బలహీనతల నుండి, కల్వరిని మరుగుపరిచే ప్రతి దాని నుండి నన్ను కాపాడు. ఏమి విల్సన్, ఎమి మైకేల్.